హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా జులై నెలలో అమలు అవ్వబోయే కొత్త పథకాలకు సంబంధించి ఏ తేదీల్లో విడుదల చేయబోతున్నారో తెలుసుకుందాం. ముఖ్యంగా ఐదు కొత్త పథకాలను ప్రభుత్వం ప్రారంభించబోతుంది. ఈ పథకాల ద్వారా రైతులకు, మహిళలకు తల్లుల ఖాతాల్లోకి డబ్బులు విడుదల చేయబోతున్నారు. సో ఏ ఏ పథకాలను ప్రారంభించబోతున్నారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అండ్ పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో జులై నెలలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా ఐదు పథకాలను ప్రారంభించబోతున్నారు. అందులో భాగంగానే చూసుకుంటే మొదటిగా రేషన్ కార్డులకు సంబంధించి కొత్త రేషన్ కార్డులను ఈ జులై నెలలో అందించబోతున్నారు. గత నెలలోనే కొత్త రేషన్ కార్డులను ఇస్తామని చెప్పారు, కానీ అప్లికేషన్ ప్రాసెస్ చేయడం జరిగింది. ఇప్పుడు జులై నెలలో పంపిణీ చేస్తారు. సో అందులోనూ ఏటీఎం కార్డ్ సైజులో ఉండే కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేస్తారు. దాని మీద క్యూఆర్ కోడ్ ఉంటుంది. అలాగే ఎవరైనా రేషన్ కార్డుకి సంబంధించి ఈకేవైసీ చేసుకోకపోతే ఈ జూన్ ముప్పై తేదీ వరకు టైం ఇచ్చారు. ఎవరైనా చేసుకోకపోతే మీ డీలర్ వద్దకు వెళ్ళి ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి, అంటే వేలిముద్ర అనేది వెయ్యండి. గతంలో ఎప్పుడైనా ఒకవేళ చేసుకుని ఉంటే ఇప్పుడు చేసుకోవాల్సిన అవసరం లేదు. అలాగే ఇక రేషన్ పంపిణీకి సంబంధించి చూసుకుంటే రేషన్ వాహనాలను జూన్ నెల నుండి రద్దు చేశారు. రేషన్ డీలర్ వద్దే రేషన్ తీసుకోవాలని చెప్పి ఆదేశాలు జారీ చేశారు. అలాగే ఒకటో తేదీ నుండి పదిహేనో తేదీ వరకు రేషన్ ఇవ్వాలని, అది కూడా ఆదివారం కూడా రేషన్ ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఇక టైమింగ్స్ చూసుకుంటే ఉదయం ఎనిమిది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, సాయంత్రం నాలుగు గంటల నుండి ఎనిమిది గంటల వరకు రేషన్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది. ఇక వృద్ధులు, దివ్యాంగులకు సంబంధించి దాదాపుగా పద్నాలుగు లక్షల మంది ఇంటి వద్దకే డోర్ డెలివరీ చేయాలని చెప్పారు. అది కూడా మనకు ఒకటో తేదీ కంటే ఐదు రోజులు ముందుగానే, అంటే ప్రతి నెల ఇరవై ఆరో తేదీ నుండి ముప్పై తేదీ వరకు ఐదు రోజులు ముందుగానే వాళ్ళకు రేషన్ డోర్ డెలివరీ చేయాలని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది.
అలాగే ఏమైనా సర్వ సమస్య వస్తే వాళ్ళ దగ్గర ఫోటో తీసుకుని వాళ్ళతో సంతకం చేయించుకుని రేషన్ పంపిణీ చేయాలని చెప్పారు. అంటే రేషను ఎక్కడ కూడా నిలుపుదల చేయకూడదని ఇలాంటి రూల్స్ తీసుకువచ్చారు. ఇక తర్వాత పెన్షన్స్కి సంబంధించి చూసుకుంటే ఏపీలో మనకు స్పౌజ్ పెన్షన్లకు సంబంధించి కొత్త పెన్షన్లు శాంక్షన్ చేస్తామని గత నెలలో చెప్పారు. కొన్ని కారణాల వల్ల వాయిదా వేశారు. ఇప్పుడు ఈ జులై నెల నుంచి స్పౌజ్ కేటగిరీలకు సంబంధించి దాదాపుగా డెబ్బై ఒక్క వేల మంది మహిళలకు ఈ పెన్షన్లు శాంక్షన్ చేయబోతున్నారు. స్పౌజ్ పెన్షన్లు అంటే ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్న భర్త చనిపోతే వాళ్ళ ప్లేస్లో భార్యకి పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. దీన్నే స్పౌజ్ కేటగిరీ అని అంటారు. అలాగే ప్రతి నెల మనకు ఒకటో తేదీ నుండి పెన్షన్ పంపిణీ చేస్తారు. ఈసారి పెన్షన్ అర్హత వయసును తగ్గింపు చేయబోతున్నారు. యాభై ఏళ్లకు ఎస్సీ, ఎస్టీ, ఓసీ మైనార్టీ వాళ్ళకి సంబంధించి తగ్గింపు చేయబోతున్నారు. ఈ పెన్షన్ అర్హత వయసును అరవై ఏళ్ల నుండి యాభై ఏళ్లకు తగ్గింపు చేస్తారు. దీనికి సంబంధించి విధి విధానాలు ప్రభుత్వం విడుదల చేస్తారు. ఇక తర్వాత పథకం చూసుకుంటే తల్లికి వందనం పథకానికి సంబంధించి ఆల్రెడీ జూన్ పన్నెండవ తేదీన ప్రారంభించడం జరిగింది. సో చాలామందికి డబ్బులు క్రెడిట్ అయ్యాయి. ఇంకా ఎవరికైనా అర్హులై ఉండి డబ్బులు జమ కాకపోతే వాళ్ళకి గ్రీవెన్స్ పెట్టుకుంటే జూలై ఐదో తేదీన డబ్బులు విడుదల చేస్తామని చెప్పారు. సో చాలామంది గ్రీవెన్స్ పెట్టుకున్నారు. వాళ్ళందరికీ సంబంధించి అర్హుల లిస్టులో అర్హులని పేర్లు రావడం జరిగింది. వాళ్ళకి అలాగే టెన్త్ క్లాస్ అయిపోయి ఇంటర్ ఫస్ట్ ఇయర్లో జాయిన్ అయిన వాళ్ళకి, అలాగే ఫస్ట్ క్లాస్లో జాయిన్ అయిన వాళ్ళకి పిల్లలకు జూలై ఐదో తేదీన విడుదల చేయడం జరుగుతుంది. ఒక్కొక్కరికి పదమూడు వేల రూపాయల చొప్పున జమ చేయడం జరుగుతుంది. ఇక తర్వాత పథకం చూసుకుంటే రైతులకు సంబంధించి చూసుకుంటే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి నిధులు జమ చేయడం జరుగుతుంది. దీన్ని మనకు జూన్ ఇరవై తేదీన విడుదల చేస్తామని చెప్పారు. కానీ కొన్ని కారణాల వల్ల పోస్ట్ పోన్ చేశారు. దాదాపుగా నలభై ఐదు లక్షల మంది రైతుల ఖాతాల్లోకి ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధులు జమ చేస్తారు. మోస్ట్లీ ఈ పథకాన్ని ఈ జూన్ ఎండింగ్ లోపు అంటే ఈ జూన్ ముప్పై తేదీ వచ్చే లోపు జమ చేసేస్తారు. ఇంకేమైనా ఏదైనా కారణం చేత జమ కాకపోతే జూలై పదో తేదీ తర్వాత విడుదల చేస్తారు. పిఎం కిసాన్ ఇరవై విడత కింద రెండు వేల రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం కింద ఐదు వేల రూపాయలు కలిపి ఏడు వేల రూపాయలను జమ చేస్తారు. దాదాపుగా ఆరు వేల మూడు వందల కోట్లను ఒకేసారి రైతుల ఖాతాల్లో విడుదల చేస్తారు. ఇక తర్వాత పథకం చూసుకుంటే మహిళలకు ఆడబిడ్డ నిధి పథకాన్ని ప్రారంభించబోతున్నారు. ఏపీలో మహిళలకు ప్రతి నెల పదిహేను వందల రూపాయల చొప్పున జమ చేయబోతున్నారు. అందులో భాగంగానే చూసుకుంటే ఈ పథకానికి సంబంధించి విధి విధానాలు, గైడ్లైన్స్ ప్రభుత్వం విడుదల చేయబోతుంది. ఈ పథకానికి సంబంధించి కసరత్తు చేస్తుంది. ఆల్రెడీ బడ్జెట్ కేటాయింపు కూడా చేశారు. మూడు వేల మూడు వందల కోట్లను కేటాయింపు చేశారు. ఈ పథకాన్ని ఎప్పుడు విడుదల చేస్తారంటే జులై రెండో వారంలో, అంటే జులై పదిహేనో తేదీ తర్వాత ఈ పథకాన్ని అమలు చేసే అవకాశం ఉంది. మొత్తంగా అన్ని కులాలకు చెందిన మహిళలకు పద్దెనిమిది సంవత్సరాల నుండి అరవై సంవత్సరాల మధ్య ఉన్న మహిళలకు ప్రతి నెల పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు జమ చేస్తారు. ఇక తర్వాత పథకం చూసుకుంటే ఏపీలో ఉచిత బస్సు పథకాన్ని అమలు చేయబోతున్నారు. ఈ పథకాన్ని ఆగస్ట్ పదిహేనో తేదీన ప్రారంభిస్తామని చెప్పారు. తెలంగాణ, కర్ణాటకలో ఏ విధంగా రూల్స్ ఉన్నాయో ఏపీలో కూడా అదే విధంగా పెడతామని చెప్పారు. ఓన్లీ ఏ జిల్లాల్లో వాళ్ళు ఆ జిల్లాలో మాత్రమే ఉచిత బస్సు ప్రయాణం చేసే అవకాశం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీది శ్రీకాకుళం జిల్లా అనుకుంటే ఆ జిల్లా వరకు మాత్రమే ఉచిత బస్సు ప్రయాణం చేయొచ్చు. వేరే జిల్లాలకు వెళ్ళాలనుకుంటే టికెట్ తీసుకోవాలి. ఇది ఆగస్ట్ పదిహేనో తేదీన ప్రారంభిస్తామని చెప్పారు. ఇక తర్వాత పథకం చూసుకుంటే దీపం పథకం కింద సంవత్సరానికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు పంపిణీ చేస్తారు. అందులో భాగంగానే చూసుకుంటే ప్రతి నాలుగు నెలలకు ఒకసారి సిలిండర్ అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. ఈసారి ఏంటంటే మనం బుక్ చేసుకున్న సిలిండర్కి సంబంధించి అడ్వాన్స్గా డబ్బులు జమ చేయాలని చెప్పి ప్రభుత్వం, అంటే ఇప్పుడు మీరు డబ్బులు పెట్టి కొనుక్కున్న తర్వాత ప్రభుత్వం డబ్బులు వేస్తుంది. ఇప్పుడు అలా కాకుండా ముందుగానే అంటే బుక్ చేసుకున్న బుక్ చేసుకోకపోయినా లబ్ధిదారుల ఖాతాల్లో డబ్బులు విడుదల చేయాలని చెప్పి ప్రభుత్వం ఆలోచిస్తుంది. దీనికి సంబంధించి అఫీషియల్గా అప్డేట్ రావాల్సి ఉంది. ఇది మనకు జూలై చివరి వారంలో అంటే జూలై ఇరవైన అలా దీనికి సంబంధించి అప్డేట్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. So total information the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.